సుదర్శన చక్రం విష్ణుమూర్తి ఆయుధం. విష్ణుమూర్తి వివిధ అవతారాలలో శత్రు సంహారం సుదర్శన చక్రంతో చేసినట్లు మన పురాణాల ద్వారా తెలుస్తుంది. కానీ విష్ణుమూర్తి సుదర్శన చక్రం మిగిలిన దేవతల ఆయుధాలతో భిన్నమైనది మరియు చాలా విశిష్టమైనది. అందుకే కొన్ని ఆలయాలలో సుదర్శన చక్రాన్ని ప్రత్యేకంగా చక్ర పెరుమాళ్గా పూజిస్తారు. పూరిలోని జగన్నాథాలయంలో జగన్నాథ, బలభద్ర, సుభద్రలతో పాటు సుదర్శన చక్రాన్ని కూడా పూజిస్తారు. నాగమంగళలోని శ్రీ సుదర్శన భగవాన్ ఆలయం, కుంభకోణంలోని చక్రపాణి ఆలయం, తురావూర్లోని నరసింహ ఆలయం, తిరువల్లలోని శ్రీ వల్లభ ఆలయం, జింజీలోని Chakra Perumal ఆలయం, పుతించెరలోని త్రిచక్రపురం ఆలయం, శ్రీరంగపట్నంలోని శ్రీ రంగనాథస్వామి ఆలయం, మదురైలోని తిరుమోహూర్ కాలమేఘ పెరుమాళ్ ఆలయం, కంచిలోని varadharaja Perumal ఆలయాలలో చక్ర పెరుమాళ్ను ప్రత్యేకంగా పూజిస్తారు. సుదర్శన చక్రం ఒక ఆయుధం మాత్రమే అయినప్పటికీ ఇంత విశిష్టత ఎందుకు వచ్చింది, ఇప్పుడు సుదర్శన చక్రం ఎక్కడ ఉంది మొదలైన విశేషాలను ఈ వీడియోలో చూద్దాం. చక్రరూపీ స్వయం హరిహి అంటే సుదర్శన చక్రమే స్వయంగా విష్ణుమూర్తి రూపమని అహిర్బుధాన్య సంహితలో చెప్పబడింది. సుదర్శన చక్రం ధర్మ పరిరక్షకుడైన విష్ణుమూర్తి ఆయుధం. సాధారణంగా విష్ణుమూర్తి లేదా విష్ణుమూర్తి యొక్క వివిధ అవతార పురుషుల చూపుడు వేలుకు సుదర్శన చక్రం ఆయుధంగా మనం చూస్తుంటాం. సుదర్శన చక్రం 108 పదునైన అంచులను కలిగి ఉంటుంది. కొన్ని శాస్త్రాల ప్రకారం సుదర్శన చక్రం కాలచక్రాన్ని సూచిస్తుంది. అందుకే కృష్ణావతారంలో పలుమార్లు సుదర్శన చక్రం ఉపయోగించి కాలాన్ని ఆపివేసినట్లు చెప్పబడింది. కురుక్షేత్ర యుద్ధ ప్రారంభంలో బంధుమిత్రులను చూసిన అర్జునుడు వారితో యుద్ధం చేయడానికి నిరాకరిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సుదర్శన చక్రంతో కాలాన్ని ఆపివేసి అర్జునుడికి భగవద్గీతను బోధించి యుద్ధం చేయాలని చెప్తాడు. అర్జునుడికి గీతోపదేశం చేయడం ముగిశాక తిరిగి కాలం ఆగిపోయినప్పటి నుండి కొనసాగేటట్లు చేస్తాడు. పద్మవ్యూహంలో కౌరవులు అభిమన్యుడిని సంహరించాక కురుక్షేత్ర సంగ్రామం 14వ రోజున జయద్రథుడిని సంహరించే సమయంలో శ్రీకృష్ణుడు సూర్యునికి అడ్డుగా సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. అంతేకాకుండా శ్రీకృష్ణుడు సుదర్శన చక్రంతో శిశుపాలుడిని వధిస్తాడు. ఈ విధంగా కృష్ణావతారంలో సుదర్శన చక్రాన్ని శ్రీకృష్ణుడు వివిధ సందర్భాలలో పలు రకాలుగా ఉపయోగించాడు. అంతేకాకుండా రామాయణంలో కూడా సుదర్శన చక్రం యొక్క ప్రస్తావన మనకు కనిపిస్తుంది. విష్ణుమూర్తి హయగ్రీవుడనే రాక్షసుడిని చక్రవానం అనే పర్వతం మీద సుదర్శన చక్రంతో సంహరించినట్లు రామాయణంలో చెప్పబడింది. పురాణాలలో కూడా సుదర్శన చక్రం యొక్క ప్రస్తావన మనకు కనిపిస్తుంది.
దక్షయజ్ఞం సమయంలో సతీదేవి అగ్ని ప్రవేశం చేశాక సతీదేవి నిర్జీవ శరీరాన్ని మహాశివుడు తీసుకుని వచ్చేప్పుడు సతీదేవి శరీరాన్ని 51 ముక్కలుగా విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో చేస్తాడు. ఆ శరీర భాగాలు పడిన ప్రాంతాలనే తర్వాతి కాలంలో శక్తిపీఠాలుగా పూజించారు. సముద్ర మదనం జరిగేప్పుడు కూడా రాహుతలను సుదర్శన చక్రంతో విష్ణుమూర్తి ఖండిస్తాడు. హిందూ శాస్త్రాల ప్రకారం విష్ణుమూర్తికి సుదర్శన చక్రాన్ని మహాశివుడు ప్రసాదిస్తాడు. ఒకానొక కాలంలో రాక్షసులు అనేక వరాల చేత బలవంతులై దేవతలను హింసిస్తూ ఉంటారు. దేవతలు విష్ణుమూర్తి దగ్గరకు వచ్చి రాక్షసుల బారి నుండి తమను రక్షించాలని వేడుకుంటారు. దానికి విష్ణుమూర్తి రాక్షసులను సంహరించడానికి తన వద్ద తగిన ఆయుధాలు లేవని మహాశివుని ప్రార్థించి తగిన ఆయుధాలు సంపాదించి రాక్షసుల బారి నుండి రక్షిస్తానని దేవతలకు చెప్తాడు. కానీ మహాశివుడిని ఆయుధాలు అడగడానికి కైలాసం వెళ్ళినప్పుడు మహాశివుడు ధ్యానంలో నిమగ్నుడై ఉంటాడు. మహాశివుని ధ్యానం భంగం చేయకుండా శంకరుడిని పూజిస్తూ అనుగ్రహం పొందాలని విష్ణుమూర్తి ప్రయత్నిస్తాడు. కానీ సంవత్సరాలు గడుస్తున్నా శంకరుడు ధ్యానం నుండి బయటకు రాకపోవడంతో విష్ణుమూర్తి ప్రతిరోజు 1000 కమలాలతో 1000 మహాశివుని నామాలు స్మరిస్తూ శంకరుడిని పూజిస్తాడు. కానీ ఒకరోజు పూజించే సమయంలో 999 కమలాలు మాత్రమే ఉంటాయి. 1000వ కమలానికి బదులు తన కంటిని పెకలించి శంకరుడిని పూజించబోగా మహాశివుడు విష్ణుమూర్తి కన్ను పెకలించకుండా ఆపివేసి అత్యంత శక్తివంతమైన సుదర్శన చక్రాన్ని విష్ణుమూర్తికి ప్రసాదించి లోకకంటకులైన రాక్షసులను వధించడానికి శక్తినిస్తాడు. పురాణాల ప్రకారం సుదర్శన చక్రాన్ని విశ్వకర్మ తయారు చేశాడని చెప్పబడింది. విశ్వకర్మ కుమార్తె అయిన సంజన సూర్యదేవుడిని వివాహమాడుతుంది. కానీ సూర్యుని తేజస్సు తట్టుకోలేక అతన్ని చేరుకోలేకపోతుంది. దాంతో సూర్యుని తేజస్సు తగ్గించడానికి విశ్వకర్మ సూర్య తేజస్సుతో పుష్పక విమానం, త్రిశూలం, సుదర్శన చక్రం తయారు చేసి సూర్యుని తేజస్సును తగ్గిస్తాడు. ఇక శ్రీకృష్ణుడు సుదర్శన చక్రం ఎలా పొందాడో భిన్న కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఖాండవ వన దహనం సమయంలో అగ్నిదేవుడు అర్జునునికి గాండీవం, దివ్య రథంతో పాటు శ్రీకృష్ణునికి సుదర్శన చక్రాన్ని కూడా ఇచ్చినట్లు ఒక కథనం. మరొక కథనం ప్రకారం విశ్వామిత్రుడు సుదర్శన చక్రాన్ని శ్రీకృష్ణునికి ఇచ్చి సుదర్శన చక్రాన్ని ప్రయోగించే మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఇక మరొక కథనం శ్రీకృష్ణుని పుట్టుక నుండే సుదర్శన చక్రం ఆయనతోనే ఉంది. ఋగ్వేదం ప్రకారం సుదర్శన చక్రం విష్ణుమూర్తి యొక్క చిహ్నంగాను కాలచక్రంగాను వివరించబడింది. తర్వాత విష్ణుమూర్తి ఉగ్రరూపమైన ఆయుధ పురుషుడిగా, రాక్షస సంహారకుడిగా చూపబడింది. ఈ రూపాన్నే చక్ర పెరుమాళ్గా లేదా చక్రతాళ్వార్గా పూజించారు. గరుడ పురాణంలో చక్ర పెరుమాళ్ను పూజించి శత్రువులపై విజయం సాధించే మార్గాలను గురించి వివరించబడింది. అహిర్బుధాన్య సంహిత ప్రకారం విష్ణుమూర్తిని Chakra Perumal రూపంలో పూజించిన రాజులు సంపదలు, సార్వభౌమాధిపత్యం పొందుతారని వివరించబడింది. Chakra Perumal సాధారణంగా రెండు రూపాలలో మనకు ఆలయాలలో దర్శనమిస్తాడు. ఎక్కువ ఆలయాలలో 8 చేతులతో ఉండే చక్ర పెరుమాళ్ను ఆలయాలలో పూజిస్తారు. 16 చేతులతో ఉగ్ర రూపంలో ఉండే చక్ర పెరుమాళ్ను మనం అరుదుగా చూస్తుంటాం. సింహాచలం ఆలయంలో 16 చేతులతో ఉండే ఉగ్ర రూపాన్ని విష్ణుమూర్తి అంశగా పూజిస్తారు. రాజులు తమ రాజ్యం ఆధిపత్యం విస్తరణ కోసం సుదర్శన హోమం కూడా చేసేవారు. సుదర్శన హోమంలో యజ్ఞం యొక్క అగ్నిలోకి సుదర్శనుడిని ఆవాహన చేస్తారు. ఈ సుదర్శన హోమం చరిత్రలో ఎంతోమంది గొప్ప గొప్ప రాజులు ఆచరించారు. ఇక అసలు ప్రశ్న, సుదర్శన చక్రం ఇప్పుడు ఎక్కడ ఉంది? హిందూ శాస్త్రాల ప్రకారం సుదర్శన చక్రం చివరిగా ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి చేత పలుమార్లు ఉపయోగించబడింది. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి అవతారం కాబట్టి శ్రీకృష్ణుని ఆదేశాలను పాటిస్తూ అనేక కార్యాలలో శ్రీకృష్ణునికి సహాయం చేసింది. కానీ శ్రీకృష్ణ అవతారం ముగిశాక సుదర్శన చక్రం ఏమైందో అనేక కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. జరా అనే వేటగాడి బాణం తగిలి శ్రీకృష్ణుడు తన అవతారాన్ని ముగించిన విషయం మనకు తెలుసు. ఈ జరా అనే వేటగాడు బల్కా అనే తెగకు చెందినవాడు. వీరు ప్రధానంగా శివభక్తులు మరియు ప్రసిద్ధ శైవక్షేత్రమైన సోమనాథ్ ఆలయ ప్రాంతంలో నివసించేవారు. శ్రీకృష్ణుడు వద్ద ఉన్న సుదర్శన చక్రం ఆ వేటగాడు తీసుకుని సోమనాథ్ ఆలయానికి సమర్పించాడు. తర్వాతి కాలంలో సోమనాథ్ ఆలయం కింద భూమిలో సుదర్శన చక్రాన్ని దాచారనేది చాలా ప్రాచుర్యంలో ఉన్న కథనం. కొన్ని హిందూ శాస్త్రాల ప్రకారం కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన 36 సంవత్సరాల తర్వాత ఇక గాంధారి శాపం ప్రభావం ప్రారంభమై ద్వారకను సముద్రం ముంచివేసే ముందే శ్రీకృష్ణ Balaram ఉల రథం మీద జెండాలు అప్సరసలు తీసుకెళ్లారు. శ్రీకృష్ణుని రథాన్ని గుర్రాలు సముద్రంలోకి తీసుకుని వెళ్ళాయి. అందరూ చూస్తుండగానే సుదర్శన చక్రం గాలిలో పైకి వెళ్ళి ఆకాశంలోకి వెళ్ళిపోయింది. మరికొన్ని శాస్త్రాల ప్రకారం విష్ణువే సుదర్శన చక్రం కాబట్టి విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుని అవతార సమాప్తితో సుదర్శన చక్రం మాయమైంది. తిరిగి కలియుగంలో కల్కి అవతారం ప్రారంభమైనప్పుడు సుదర్శన చక్రం తిరిగి భూమి మీదకు వస్తుంది.